ఇదిగోండి, సూప్ కోసము రెడీ చేసుకున్నాడండి. ఏమేమి తీసుకున్నాడో ఇప్పుడు మా అబ్బాయి చెప్పేస్తాడు.
ఇవి క్యాబేజీ, క్యారెట్, బీన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ, టమోటా.
ఇవన్నీ సూప్ చేస్తాం అనమాట.
వెల్లుల్లిపాయలు, అల్లం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు.
ఓకే ఓకే, సరే. సూప్ తయారు చేస్తాడండి, చూసేద్దాం, వచ్చేయండి.
మామూలుగా అల్లము వెల్లుల్లిపాయలు వేసుకున్నప్పుడు కొంచెం వెన్న వేసి వేయించుకుంటే సరిపోతుంది. కానీ నేను నెయ్యి వేసి కొంచెం ఇవి పచ్చివాసన లేకుండా ఉంటాయి కాబట్టి వీటిని కొంచెం వేయిస్తున్నా. బీన్స్ని, తర్వాత క్యారెట్ని, ఉల్లిపాయలు. ఇవి లైట్గా వేగంగానే దీంట్లోకి క్యాబేజీ, కరివేపాకు, కొత్తిమీర. ఇవి లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, కానీ నేను ముందే వేసేస్తున్నా. ఈ టమోటా చిన్న చిన్నగా అనుకున్నవి వేసేస్తున్నాను. ఇప్పుడు 3 గ్లాసులు వాటర్ పోసేసుకుంటున్నా.
మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అవి బాగా దంచి అందులో వేయాలటండి. అదిగోండి, అన్నీ తీసుకొని వేసేసుకుంటున్నాడు.
ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ తీసుకొని గడ్డలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ సోయా సాసు, ఒక స్పూను రెడ్ చిల్లీ సాసు. నార్మల్గా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటారు, అప్పుడు ఈ సాస్ అవసరం లేదు. చిల్లీ సాసు చాక్లెట్ లాగా అయిపోయింది ఇది. ఇలా పొగలొచ్చి లైట్గా తెల్లినట్టు అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఇది వేసేసుకోవాలి. ఇందాక దంచి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేస్తాం. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఇంకొంచెం కార్న్ ఫ్లోర్ వేసుకుంటే ఇంకొంచెం చిక్కగా వస్తుంది, కానీ సూప్ అంటే ఇలా నీళ్ళ నీళ్ళగానే తాగాలి. ఘుమఘుమలాడిపోయే టేస్టీ సూప్ రెడీ.